జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ, ఏ రకంగానైతే రాజుకు ఎవ్వడు ఎదురు వెళ్ళలేడో, ఏ రకంగానైతే మృత్యువును ఎవ్వడు ఎదిరించలేడో, ఏ రకంగానైతే కాలాన్ని ఎవ్వడు అతిక్రమించలేడో, ఏ రకంగానైతే విధిని ఎవ్వడు తప్పించలేడో, ఆ రకంగానే నేను కనుక కోపిస్తే నా కోపాన్ని కూడా ఎవడు ఎదిరించలేడు ఈ లోకములో. లక్ష్మణ, సకల లోకాలు సకల జీవులు సర్వ విధాలుగా నాశనమవుతాయి నా కోపంతో. లక్ష్మణ, నా సీతను నాకు క్షేమముగా ఇవ్వకపోతే సదేవ గంధర్వ మనుష్య పన్నగం, దేవతలను గంధర్వులను మనుష్యులతో ఉన్నటువంటి జగత్ సశైలం పరివర్తయామి అహం. ఈ జగత్తునంతా కొండలతో గుట్టలతో పర్వతాలతో కూడుకున్నటువంటి ఈ సకల జగత్తునంతటిని కూడా సర్వనాశనం చేస్తా అంటూ శ్రీరామచంద్రుడు కోపముతో ఊగిపోతూ ఉన్నాడు. సీతమ్మ ఎడబాటును సహించలేకపోతూ ఉన్నాడు. సీతమ్మ అపహరింపబడటం వల్ల శ్రీరామచంద్రుడు సీతమ్మ ఎడబాటుతో కృశించిపోయాడు. ప్రళయాగ్నిలాగా కోపముతో మండిపోతూ ఉన్నాడు రామచంద్రుడు. లోకానాం అభవయేయుక్తం, లోకాలన్నింటినీ సర్వనాశనము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు శ్రీరామచంద్రుడు. వీక్షమాణం ధనుస్సజ్యం, ఎక్కుపెట్టినటువంటి తన వింటిని చూస్తూ ఉన్నాడు రామభద్రుడు. నిశ్వసంతం పునః పునః, మాటిమాటికి నిట్టూరుస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఎట్లా ఉన్నాడంటే రాముడు, దగ్ధుకామం జగత్సర్వం యుగాంతేతు యథాహరం, యుగాంతములో లోకాలన్నింటినీ తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి రుద్రుడు ఎట్లా ఉంటాడో రామభద్రుడు అట్లా కనిపిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడిని. ఇంతకు ముందు లక్ష్మణుడు ఏనాడు కూడా రాముడిలో ఇంత కోపాన్ని చూడలేదు. కోపముతో ఊగిపోతూ ఉండేటటువంటి రాముడిని చూసేసరికి లక్ష్మణుని ముఖేనా పరిష్యత, నోరంతా ఎండిపోయింది లక్ష్మణుడికి. రాముడు లోకాలన్నింటినీ నాశనము చేస్తాడేమోననేటటువంటి భయముతో లక్ష్మణుడు రామచంద్రుడికి అబ్రవీత్ ప్రాంజలి వాక్యం, చేతులు జోడించి రామభద్రుడికి అంజలి ఘటిస్తూ రామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు లక్ష్మణుడు, అన్నా నీకు మెత్తనైనటువంటి ఉదారమైనటువంటి స్వభావము ఉండేది కదా అన్నా, ఏమయ్యిందన్నా నీ ఉదారమైనటువంటి మనస్సు? అన్నా కోపాన్ని జయించినటువంటి వాడివి కదా అన్నా, ఏమయ్యిందన్నా నీ జితేంద్రియత్వము? అన్నా రామా, చీమకు కూడా నష్టము కలిగించనటువంటి వాడివి నువ్వు, సకల జీవుల క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడివి నువ్వు, సకల లోకాల హితాన్ని కోరుకునేటటువంటి వాడివి నువ్వు కదా అన్నా, సకల గుణాభిరాముడివి కదా అన్నా. అన్నా కోపముతో నీకుండేటటువంటి సహజమైన ఉదార స్వభావాన్ని వదులుకోవద్దన్నా. కోపములో నీలో ఉండేటటువంటి సకల కళ్యాణ గుణములను వదులుకోకన్నా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.